పరిసరాలను శుభ్రం చేయండి మహాప్రభు అని అధికారులను వేడుకుంటున్న బాధితురాలు తలశిల దుర్గ. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం ముగ్గళ గ్రామానికి చెందిన తలశిల దుర్గ అనే మహిళ ఆమె నివాసం వద్ద విలేకరులకు తెలియజేస్తూ గత 2 సంవత్సరాల నుండి కావాలనే ఉద్దేశపూర్వకంగా కక్ష సాధింపు చర్యగా తలశిల వెంకట నాగేశ్వరరావు అతని కుమారులు కలిసి మానసిక వేధింపులకు గురి చేస్తున్నారని ఆమె వాపోయారు. నా భర్త అయిన తలశిల గోపాలకృష్ణ గత 3 ఏళ్ల క్రితం అనారోగ్యంతో మరణించడం జరిగిందని, అప్పటి నుండి నా ఇద్దరు పిల్లలను నేనే చదివించుకుంటున్నానని ఆమె విలేకరులకు తెలిపారు. నేను నివసించే పడమర వైపున తలశిల వెంకట నాగేశ్వరరావు అనే వ్యక్తికి చెందిన బిల్డింగును గత 2 ఏళ్లుగా భోజన హోటల్కు అద్దెకు ఇచ్చి కావాలనే ఉద్దేశపూర్వకంగా వారు వాడిన అపరిశుభ్రమైన నీటిని, బాత్రూం నీటిని, వంటలలో మిగిలిన కుళ్ళిన వ్యర్థాలను కావాలనే నేను నివసించే ప్రదేశం స్థలంలోకి వచ్చేలా చేయడంతో దోమలు, ఈగలు అధిక సంఖ్యలో చేరడంతో నేను నివసించే ప్రాంతమంతా దుర్వాసన వెదజల్లుతోందని, దాంతో నేను ఇటీవల కాలంలో పలుమార్లు అనారోగ్యం బారిన పడడం జరిగిందని పంచాయతీ అధికారులకు, గ్రామ పెద్దలకు తెలియజేసిన ఎటువంటి ప్రయోజనం లేకపోయిందని ఆమె కన్నీటి పర్యంతమయ్యారు. గ్రామాల్లో ఉండే పరిసరాల పరిశుభ్రతపై పూర్తి స్థాయిలో స్పందించే జిల్లా కలెక్టర్ ప్రశాంతి నాకు న్యాయం చేయాలని కోరుతున్నానని తలశిల దుర్గా విజ్ఞప్తి చేస్తున్నానని అన్నారు. తలశిల వెంకట నాగేశ్వరరావు భోజన హోటల్ నందు వాడిన నీటిని పడమర వైపు డ్రైనేజీలో పంపించడానికి వీలు ఉన్నా గానీ కావాలనే ఇదంతా ఎందుకు చేస్తున్నారని అడిగిన నాపై దౌర్జన్యానికి దిగుతున్నారని, నాపై హత్యా ప్రయత్నం చేయడానికి సిద్ధంగా ఉన్నారని దుర్గ ఆరోపించారు. నివసించే ప్రదేశంలో మురుగునీరు వచ్చేలా చేస్తున్నారని ఇదేమిటని అడిగిన నాపై తలశిల వెంకట నాగేశ్వరరావు, అతని కుమారులు, అతని బంధువులు నాపై దౌర్జన్యానికి దిగుతున్నారని ఆవేదన చెందారు. నా ఇంటి చుట్టూ వెంకట నాగేశ్వరరావు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి వారి మొబైల్స్కు కనెక్ట్ చేసుకుని గ్రామస్తులకు చూపిస్తూ చులకన చేస్తూ సాటి మహిళనని కూడా చూడకుండా హేళన చేస్తున్నారని ఆమె కన్నీటి గాథను విలేకరులకు వినిపించారు. మహిళలకు ఉన్న హక్కులను కాపాడే విధంగా గత 3 సంవత్సరాల నుండి పలు విధాలుగా మానసిక ఒత్తిళ్లకు గురి చేస్తూ నేను ఎందుకు బ్రతకాలనే విధంగా పలు రకాలుగా హింసలకు గురి చేస్తున్న తలశిల వెంకట నాగేశ్వరరావుపై, అతని కుమారులపై, అతని బంధువులపై జిల్లా హోమ్ మినిస్టర్, జిల్లా కలెక్టర్, డిఎల్పిఓ, ఈఓపిఆర్డి మరియు మండల అధికారులు, మహిళా సంఘాలు, ప్రజా సంఘాలు తక్షణమే స్పందించి పూర్తి పరిశీలన చేపట్టి నాకు న్యాయం చేయాలని కోరుతున్నానని దుర్గా ఈ సందర్భంగా విలేకరులకు తెలియజేస్తున్నానని అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు తలశిల దుర్గ. నా భర్త పేరు తలశిల గోపాలకృష్ణ.
మాది మొగ్గల్ల. మా తలశిల వెంకటరత్నం గారు మా మామయ్య గారు, ఇద్దరు కొడుకులు. మాకు చిన్న చిన్న ఆస్తి తగాదాలు ఉన్నాయి. వాటి విషయాలు నేను మాట్లాడదలుచుకోలేదు. కానీ ఇప్పుడు తలశిల వెంకట నాగేశ్వరరావు తన కొట్టుని హోటల్కి ఇచ్చి 2 సంవత్సరాలు బట్టి ఆ దుర్గంధం అంతా నా కాంపౌండ్ వాళ్ళలోకి వదిలేస్తూ, ఆ దుర్గంధం అంతా నా కాంపౌండ్ వాళ్ళలోకి వదిలేస్తూ ఊరి గ్రామ పెద్దలకు, పంచాయతీ వారికి, పోలీస్ శాఖకు అందరికీ చెప్పి ఉన్నాను. ఎవ్వరూ కూడా కేర్ తీసుకుని చెప్పడం జరిగింది. ఆయన ఎవరు గొడవ పట్టించుకోవట్లేదు. పైగా నా చుట్టూ 2 సంవత్సరాల క్రితం సీసీ కెమెరాలు పెట్టి నన్ను నానా విధాలా హింసించుచు చాలా బాధలు పెట్టినారు. అయినా నేను ఆఫీసర్లు అందరికీ చెప్పాను. డిఎస్పి సారు, సిఏ గారు అందరూ వచ్చి చూశారు. ఎస్పీ గారు స్పందనకి వెళ్తే ఎఫ్ఐఆర్ వేసారు. కానీ ఇప్పటి వరకు కూడా ఛార్జ్ షీట్ వేయట్లేదు. బాత్రూమ్ దగ్గర కెమెరా ఒక్కటే మార్చారు, మిగతా కెమెరాలు ఏవి మార్చలేదు. నేను అటు ఇటు తిరగడం, అలా ఇలా వెళ్ళడం అన్నీ గమనిస్తూ వాళ్ళు నన్ను చంపడానికే ప్రయత్నిస్తున్నారు ఎప్పటికప్పుడు. నాకు ప్రాణహాని ఉంది. నేను ఒక స్త్రీ, ఒక గృహిణిని, ఇంట్లోనే ఉంటాను. నేను స్వేచ్ఛగా ఉండకుండా నన్ను మనోవేదన గురి చేస్తూ కెమెరాల వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాను. నా పిల్లలు ఇద్దరు చదువుల నిమిత్తమై ఇంటి దగ్గర ఉండరు, దూరంగా ఉంటారు. నేను ఒంటరిగా ఒక్కదాన్నే ఉంటున్నాను. నన్ను ఏ టైంలో అయినా సరే అన్ని విధాల వాళ్ళ వీళ్ళ చేత చిరాగ్గా మాట్లాడిస్తూ, ఏం చేస్తానో చూడని బెదిరిస్తూ నన్ను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. నన్ను మానసిక ఆవేదనకు గురి చేస్తూ నన్ను మామూలుగా కృంగదీయాలని, నన్ను ఇక్కడ ఉంచకుండా చెయ్యాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ మహిళగా నాకున్న సమస్యలను నేను మానసికంగా ఎదుర్కొంటున్నాను. జిల్లా సంబంధిత అధికారులు అందరూ కూడా, కలెక్టర్ గారు మహిళలకున్న హక్కులను నాకు స్వేచ్ఛను కలిగించి నా సమస్యలను మానసికంగా ఎదుర్కొంటున్నందుకు నాకు పరిష్కారం మార్గం చూపించాలని కోరుకుంటున్నాను. కెమెరాలు పెట్టి 2 ఇయర్స్ అయింది. ఎఫ్ఐఆర్ వేసారు కానీ ఇప్పుడు దాకా కూడా 2 సంవత్సరాలు బట్టి ఎంతోమంది ఆఫీసర్లు వచ్చారు, వెళ్ళారు అండి. ఎంతమందికి విన్నవించుకున్న ఛార్జ్ షీట్ వేయట్లేదండి. నాకు చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు.